హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ప్రీతి తెనాలి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చి ఇప్పుడు నేను తీసే వీడియో ఏంటంటే, మనకి కొంతమందికి ఒళ్ళు బాగా పెరిగినప్పుడు ఈ మధ్యకాలంలో ఇట్లా డాగ్స్ లాగా సార్లు సార్లు పడుతున్నాయి. అవే ప్రెగ్నెన్సీ మచ్చలు కూడా పడతాయి కదా, అలాంటివే సేమ్ ప్రెగ్నెన్సీ మచ్చలకైనా అలా ఎవరికైనా ఒళ్ళు విడిపోయిన వాళ్ళకి అలాంటి వాళ్ళకి సంబంధించిందనమాట. నేను ఇన్స్టాగ్రామ్లో వీడియో చూసి దాన్ని చూసి డౌన్లోడ్ చేసుకొని అది దేంట్లో దొరుకుతుందా అని చెక్ చేస్తే నాకు ఫ్లిప్కార్ట్లో దొరికింది. నేను ఫ్లిప్కార్ట్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో బుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఆ వీడియో చూపిస్తాను, ఆ ట్యూబ్ని చూడండి. నేను వాడదాం అనుకున్నా, నాకు ఆల్రెడీ ఇవన్నీ ప్రెగ్నెన్సీ మచ్చలు అన్నీ ఉన్నాయి అనమాట. నా పొట్ట మీద అంతా కూడా ఆ మచ్చలు పోవాలని చెప్పేసి నేను తెచ్చుకున్నాను. ప్రోడక్ట్ అయితే చూద్దాం ఒక నిమిషం. ఇదిగోండి, ఇది ఫ్లిప్కార్ట్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదే నేను బుక్ చేసుకుంది. ఇదనమాట నేను బుక్ చేశాను ఈ ట్యూబు ఆయిల్మెంట్ అనమాట. ఇది ఇది రాసుకుంటే ఆ ప్రెగ్నెన్సీకి సంబంధించిన మచ్చలన్నీ కూడా పోతాయి అని చెప్పేసి అని అన్నారు. నేను దాంట్లో కూడా చెక్ చేసి చాలామంది వాడి అది బాగుంది అని చెప్పి కామెంట్ చేశారు దాని కింద, అందుకని చెప్పి తీసుకున్నా. ఇది కాస్ట్ వచ్చేమను పదహారు వందల ట్వంటీ రూపీస్ అయింది, పదహారు వందల ఇరవై రూపాయలు అయింది దీని కాస్ట్ వచ్చి. ఓకే ఫ్రెండ్స్, ఇది వాడతాను నేను. వాడిన తర్వాత ఇది ఎలా ఉందో చూసి నేను చెప్తాను. బాగుంటే మళ్ళీ వీడియో చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, నా వీడియోస్ చూస్తూ ఉండండి, ఉంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు ఎక్కడంటే డాగ్స్ ఇదిగోండి చూసారా, ఇక్కడ కనిపిస్తుంది కదా నాకు. ఇదిగోండి ఇలా మచ్చ వచ్చింది, అలాగే పొట్ట మీద కూడా వచ్చింది అనమాట కొంచెం. అవి మొత్తం కూడా పోతే ఏమో అనుకుంటున్నాను యూట్యూబ్ వల్ల. ఒకవేళ పోయినాయి అనుకో ఫ్రెండ్స్, ఇది బెస్ట్ అని నేను కూడా కామెంట్ పెడతాను. మీరు కూడా కామెంట్ చేయండి ఇది ఎలాంటిదో ఏంటనేది ఈ ట్యూబు. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తే ఇలా ఉంది, చూసారు కదా. వాడి చూస్తాను, బాగుంటే మీకు కూడా చెప్తాను. దీని గురించి ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.